పహల్గాం దాడి విషయంలో భారత ప్రభుత్వం చాలా ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఆర్మీకి ఏదైతే ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందో, ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత కావాల్సిన టార్గెట్లను కరెక్ట్గా చూజ్ చేసుకొని ఏదైతే ఉగ్రమూకలు ఉన్నాయో వాళ్ళని కరెక్ట్గా టార్గెట్ చేసి ఇరవై నాలుగు నిమిషాలలో ఏకకాలంలో తొమ్మిది పాయింట్లను ఐడెంటిఫై చేసి అక్కడ దాడి చేసి ఏదైతే టెర్రరిస్టులు ఉన్నారో, టెర్రరిస్టు స్థావరాలు ఉన్నాయో వాటిని కూడా సమూలంగా నాశనం చేసే కార్యక్రమం చేయడం నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు మన సైనికులు చూపించినటువంటి ధైర్య సాహసాలు కానీ, వాళ్ళు చూపించేటువంటి ఇంటెలిజెన్స్ కానీ, మన ఖచ్చితంగా మన టార్గెట్లను అచీవ్ కావడంలో కానీ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం అయితే మనం ఈరోజు భారత ప్రజలందరూ కూడా వాళ్ళకి సెల్యూట్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రతిపక్షాలన్నీ కూడా ఏ రకంగా మద్దతు పలికినాయో అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు అటు దేశానికి, ఇటు సైనికులకు, కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయంలో మాత్రం అన్ని రకాలుగా మద్దతు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు ఇరవై ఆరు కుటుంబాలు, ఇరవై ఆరు మంది పసుపు కుంకుమలు తుడిచేసేందుకు ఈరోజు సింధూర్ అనేటువంటి ఆపరేషన్ ద్వారా వాళ్ళ మీద దాడి చేసి ఈరోజు దాదాపుగా వంద మందిని మట్టు పెట్టినటువంటి చరిత్ర అది. పాకిస్తాన్ భూభాగంలోకి పోయి అక్కడ దాడి చేసి వాళ్ళని మట్టు పెట్టడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము. దీనికి భారతీయులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజు ఏ రకంగా అయితే ఇరవై ఆరు మంది చనిపోతే కన్నీరు పెట్టినారో, ఈరోజు వాళ్ళను వంద మందిని మట్టు పెట్టేందుకు ఆనంద బాష్పాలతో నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మేము సైనికులందరికీ చెప్తున్నాం, నూట నలభై కోట్ల జనాభా మీ వెంట ఉంది, నూట నలభై కోట్ల జనాభా ఆశీస్సులు మీ వెంట ఉన్నాయి. అవసరమైతే నూట నలభై కోట్ల జనాభా మతాలకు కులాలకు అతీతంగా యుద్ధంలో పాల్గొనడానికి కూడా సిద్ధంగా ఉండాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. మరొకసారి భారత సైన్యానికి సెల్యూట్ తెలియజేస్తూ ఇదే పరంపర కొనసాగాలి. ఇక్కడితో వదిలేయకుండా ఏదైతే ఉగ్రమూకలు ఉన్నాయో సమూలంగా నాశనం చేసేంత వరకు ఈ దాడులు కొనసాగి మళ్ళీ భారతదేశం వైపు ఏ టెర్రరిస్ట్ అయినా సరే కన్నెత్తి చూసినా, పాకిస్తాన్లో ఏ ఒక్కరికి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలనేటువంటిది ఆలోచన వచ్చినా వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈరోజు భారత ప్రభుత్వం ముందరకు పోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం.